పేరు ఇంజం కృష్ణయ్య, సీతారాంపురం బంజారా, డోర్నకల్ మండలం, మహబూబాబాద్ జిల్లా. నేను మొత్తం పదిహేను ఎకరాలు తోట వేసాను. ప్రైస్ని పోయిన సంవత్సరం కూడా పెట్టినా బాగా వచ్చింది ఈల్డింగ్. దాన్ని చూసి ఈ సంవత్సరం కూడా పెట్టినా బాగుంది తోట, తాళ్ళలేదు. మెయిన్గా కొసల దనక మంచిగా కింద నుంచి పై దనక బాగా కాసింది.
ప్రవేశం ఎప్పటి నుంచి పెడతారా?
ప్రైస్ని ఇప్పుడు మూడు సంవత్సరాల సంది పెడతాను, మూడు సంవత్సరాల సంది పెడతాను నేను.
మూడు సంవత్సరాలు.
బాగా వచ్చింది, పోయిన సంవత్సరం కూడా బాగా వచ్చింది. ముప్పై క్వింటాలు ఎకరం వచ్చింది నాకు. మన వాళ్ళు కూడా అంతా కూడా చూసి ఈ సంవత్సరం పెట్టారు. ప్లస్ మన ఎమ్మెల్యే గారు కూడా పెట్టిండు దీన్ని చూసి, రెడ్డి నాయక్ గారు కూడా పెట్టిండు, రెడ్డి నాయక్ గారు కూడా పెట్టిండు, బాగుంది. ఆయన కూడా మొన్న వచ్చి చూసిండు తోట, నిన్న మొన్న మూడు రోజులు అవుతుంది. వాళ్ళ పిఏ, వాళ్ళ డ్రైవర్ వాళ్ళంతా చూసి బాగుంది అని చెప్పి. గనుపు దగ్గర బాగుంటుంది, కాయ బారుంది, కాయ బారుంది, తాళలేదు.
కాయ పొడుగుంటుంది.
మార్కెట్లో కూడా మంచి హై రేటు, వెయిట్ కూడా బాగానే వస్తుంది. కూలోళ్ళు దింపుతారు కదా, యాభై కిలోలు అరవై కిలోలు అట్లా దింపుతారు వాళ్ళు కూడా. పెట్టుకోవచ్చు.
మార్కో పవర్ ఎప్పటి నుంచి వాడతారు?
మార్గపాటు మూడు సంవత్సరాలు అవుతుంది వాడబట్టి, మూడు సంవత్సరాల వాడుతున్నాను.
మూడు సంవత్సరాలు వాడతారు. ఇప్పుడు నల్లి దేని
టైంలో డిసెంబర్లో కాడి నుంచి వాడతా.
నల్లి మీద
నల్లికి ఆ నల్లికి మెయిన్గా ఇక పేనుబంక నల్లి ఇలాంటివి ఏం రాకుండా మంచిగా గ్రోతింగ్ పూత పింద బాగుంటుంది. మూడు సంవత్సరాలు ఈ సంవత్సరం కూడా రెండు సార్లు కొట్టి ఇప్పుడు మూడోసారి నిన్న కొట్టినా. దానివల్ల మనకి కీటకాలు నల్లి గిల్లి ఇలాంటివి లేకుండా బాగా వచ్చింది. మార్గోపవర్ మందు మట్టికి బాగా పనిచేసింది. ఇప్పుడు సెకండ్ సారి మూడోసారి ఆ నల్లికి మామూలు దోమకి మామూలు పేనుబంక ఇలాంటివి ఏం లేవు అనమాట.
నల్లి నల్లి మీద నల్లి మీద నల్లి వచ్చినప్పుడు
అది మూడు సంవత్సరాలతో ఆ నల్లి వచ్చినప్పుడు కొట్టుకోవచ్చు దాన్ని, బాగా పనిచేస్తుంది.
మా విత్తనం పెట్టిన రైతుకు అందుబాటులో ఉండి ఇప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు ఏదైనా విల్ట్ ప్రాబ్లం వచ్చినా లేకపోతే నల్లి ప్రాబ్లం వచ్చినా మా కొన్ని కెమికల్స్ ఉన్నాయి, మా కెమికల్స్ అందించి రైతును సరైన టైంలో పంట నష్టపోకుండా చూసుకునేది దానికి మేము మా ఎప్పటికీ నిరంతరం రైతుకు అందుబాటులో ఉంటాం. ఇప్పుడు నల్లి వచ్చింది, నల్లి వచ్చింది మూడు సంవత్సరాలు నల్లి వచ్చిందంటే మార్గో పవర్ అనే మందు సప్లై చేసి నల్లి నుంచి రైతులను కాపాడినాం. సరే, కొంత నల్లి వాళ్ళ కొంతమంది తోటలు తీసేయడం వాటి చాలా చూస్తూనే ఉన్నాం మనం. కానీ మా మార్గో పవర్ వాడిన రైతులు నల్లి లేకుండా ఉండి ఎక్కువ దిగుబడి సాధించారు. గత మూడు సంవత్సరాల నుంచి అన్న వాడిండు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మా విత్తనాలకు ప్లస్ మా మార్గో పవర్ మందుకు రైతుల ఆదరణ ఉన్నది. వాళ్ళ అభిమానాన్ని మేము ఇలాగే ఎప్పటికీ కాపాడుకుంటామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నల్లికి అంటే గుబ్బ తెగులు ఇవన్నీ ఉంటాయి, కొమ్మ తెగులు ఇవి ఉంటాయి. ఈ నల్లికి ఒక్కదానికి పనిచేస్తుందా మార్గో పవర్, మిగతా వాటికి ఏమైనా పనిచేస్తుందా?
గుబ్బ అనేది.
ఇప్పుడు ఫస్ట్ నుంచి మాది ఏంటంటే ఒక డోసు వైజ్ ఉంటుంది. మా విత్తనం పెట్టిన రైతుకి ఏంటంటే మేము డోసు వైజ్ ఒక మందులు ఇస్తాం. ఎనిమిది రోజులకు ఒకసారి, అంటే జనరల్గా రైతు ఏంటంటే నాలుగు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి మందులు కొట్టే కాన్సెప్ట్ మీద ఉంటాడు. మా ప్రగతి కంపెనీ తరపున ఏంటంటే మినిమం ఎనిమిది రోజులకు ఒకసారి మందులు కొట్టాలి. డోసు వైజ్ కొడితే ఏంటంటే రైతుకు అంటే గుబ్బ తెగులు వచ్చే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉండదు. ఒక సిస్టమేటిక్గా ఉంటే మీరు ఇచ్చే మందులు ఏంటంటే డోసు వైజ్ ఉండే మందులు ఒక సిస్టమేటిక్ ప్రకారం ఇది మందు కొట్టిందంటే Margo power worth one మొత్తం టూ త్రీ ఫోర్ అని ఎనిమిది రోజులకు ఒకసారి ఐదు డోసులు ఉంటాయి. ఆ ఐదు డోసుల మందులతోటి ఒక క్రాప్ వస్తుంది. ఇప్పుడు నల్లి వచ్చినాక మార్గో పవర్ టార్గెట్ అని ఉంటుంది, అది ఎనిమిది రోజులకు ఒకసారి. ఇప్పుడు నల్లి వల్ల ఎంత ఇబ్బందులు అయినా కూడా ఇప్పుడు మా మార్గో పవర్ వాడిన రైతులు అయితే హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే అలా మన డోసు అయితే వాడుకునే దాంట్లో అసలు నల్లి అనేది రాదు. నల్లి వచ్చినాక కొసలు మాడిపోయినాక ఎరుపు వచ్చినాక రైతు బాధపడి ఆ మంది ఈ మందు కొట్టి ఇబ్బంది పడే బదులు మా మార్గో పవర్ అనే అలవాటు ఉన్న రైతు ఇక నల్లి వచ్చిందంటే మార్గో పవర్ కొట్టాలని అనుకునే కాన్సెప్ట్ ఏమడి ఉంటాడు. ఇది కుసలు మాడిపోకుండా కొత్త ఇగురు వచ్చి ఇగురు మొగ్గ మొగ్గ పూత తయారు కావాలంటే ఇక కంటిన్యూషన్ ప్రాసెస్లో మార్గో పవర్ కొట్టుకుంటే నల్లి తిననీయకుండా ఉంటుంది, ఆటోమేటిక్గా ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది. మనది ఏంటంటే ఈ నల్లి దశలో ఇప్పుడు డిసెంబర్ జనవరి టైంలో ఖచ్చితంగా మా మందు పని చేస్తుంది కొట్టు అని రైతు దగ్గర ఉండి మరీ చేపిస్తాను. నల్లి ఎక్కువ వచ్చినప్పుడు ఇక ఇంత నమ్మకంగా రైతుకు చెప్పలేని వాళ్ళు చాలా అంటే కంపెనీలు ఉన్నాయి. అంటే మనం ఒక అనద్దు కానీ సిచ్యువేషనే అట్లున్నది. మనం అయినా ఇప్పుడు ఫార్మర్ దగ్గర తిరిగి ఈ మందు కొట్టుకొని మీకు అక్కడికి వాళ్ళకి హామీ ఇచ్చి మేము కొట్టిస్తాను. ఆ రైతులు కూడా మాకు సభ ఆ విధంగా మందు పనిచేస్తుంది, రైతులు కూడా ఆదరణ ఉన్నది. అట్లే అన్నగారు మాకు ఎప్పుడో అసలు ఈ మార్గో పవర్ మందుతోటే పరిచయం.
అవును
ఇదే చేనులో పక్కన ఉన్నది. ఆ రోజు ఎట్లుండే అన్న
అవును, ఆ రోజు మొత్తం ఎరుపు వచ్చి చాలా ఇది కొట్టి రెండు సార్లు మందులు కొట్టిన తర్వాత తిరిగింది. ఇక అప్పటి నుంచి మూడు సంవత్సరాలు చంది చూద్దామని చెప్పి ముందు
చూద్దాం ఏమైతే చూద్దాం ఏమైతుంది తీసేస్తానంటే ఏమైతుంది ఒకసారి కొట్టానంటే ఆ ఎకరా కొట్టిన ఎకరా వరకు మొత్తం వారం రోజుల తర్వాత చూస్తే పచ్చబడ్డది. ఇప్పుడు ఇప్పుడు పదిహేను ఇరవై ఎకరాలు రైతు సాటిస్ఫై చేయాలని మాకు కూడా కాన్సెప్ట్ ఎంబడి ఒక ఎకరానికి అవసరమైతే ఫ్రీగా ఇద్దాం, తర్వాత పైసలు తీసుకుందామని అట్లా కొట్టించి ఆయన సాటిస్ఫై చేసినాక మొత్తానికి వాడిండు.
దాని గురించి అప్పుడు మూడు సంవత్సరాలు చంది. ఫస్ట్ సంవత్సరం నేను ఎప్పుడైనా సీడ్ అయినా ఏదైనా పెట్టి చూస్తా, కొంచెం ఒక ఐదు ప్యాకెట్లు పెట్టి చూసిన తర్వాతనే తర్వాత పెడతాం మేము ఏదైనా కూడా. మందు కూడా ఒకసారి శాంపిల్ కొట్టించిన తర్వాతనే మంచిగా ఉన్న తర్వాతనే మళ్ళీ అప్పటి మూడు సంవత్సరాలతో వాడతాం. ఫస్ట్ ఫస్ట్ అయినా అది బాగుంది అనగానే పెట్టం మేము, చూస్తాం.
ఈ మార్గో పవర్
ఒక ఐదు ప్యాకెట్లు పది ప్యాకెట్లు పెట్టి చూసిన తర్వాతనే మనకి కాసిన తర్వాతనే నెక్స్ట్ ఎక్కువ పెడతాం.
మార్గో పవర్ అనేది అన్నదాతలకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది అంట.
మార్గో పవర్ మందు అనేది మా కంపెనీ చెప్పడం కాదు కానీ ఈ నల్లి దశలో రైతుకు న్యాయం చేస్తుంది.
ధర్మసోద్ వెంకన్న, టేకుల తండా, కురవి మండలం, మహబూబాబాద్ జిల్లా. ఇప్పుడు సారోలోదిని నాలుగు సంవత్సరాల నుంచి మార్గో పవర్ మందు వాడుతున్నా. నల్లికైనా ముడతకైనా దేనికైనా మంచిగా పనిచేస్తుంది. ఎప్పుడంటే సలహాలని సార్ దగ్గర తీసుకుంటా. మళ్ళీ ఈ రైతులు కూడా చాలా మంది రైతులకు మార్గో పవర్ కొట్టాలని కూడా చెప్పిన, కొట్టినా కూడా రిజల్ట్ కూడా బాగుంది. వాళ్ళ సీడ్ కూడా ప్రవేశిని దేవర కూడా బాగానే బాగానే ఉంది. నేను ప్రవేశిని నేను రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నా, బాగా ఉంది. క్రాప్ కూడా దగ్గర ఉంది. మార్గో పవర్ అన్నిటికంటే బాగా పనిచేస్తుంది మందు. ఇప్పుడు నల్లికైనా ముడతకైనా దేనికైనా పూతకైనా రావాలంటే మార్గో పవర్ మంచి నంబర్ అయిన మందు. ఏ రైతుకైనా మంచిగా వాడుకుంటే మనకు మంచిగా ఉంటుంది, దిగుబడి కూడా బాగా మంచిగా వస్తుంది.
ఒకసారి చూడు మామూలుగా ఇట్లా గ్రోత్ ఉండి న- దీని నల్లి ఎందుకు లేదంటే కారణం ఏంది?
ఆ, నల్లి ఎందుకంటే ఇప్పుడు మార్గో పవర్ వలన నల్లి లేదు.
మార్గో పవర్, మార్గో పవర్ దేవర విత్తనం, మార్గో పవర్ మందు.
ఆ, మార్గో పవర్ దేవరైతను మార్గో పవర్ ఇప్పుడు ఈ సంవత్సరం ఏదో పదిహేను మంది కొట్టినాం సార్.
ఇప్పుడు మీ ఊళ్ళో ఎంతమంది కొట్టారు మార్గో పవర్? ఉమ్.
ఆ, ఆ, కొడతాను నేను వరుసగా
వర్ష కొడతానా నువ్వు కూడా?
నేను కూడా కొట్టినా సార్.
నాలుగు సార్లు
ఆ.
నేను కూడా కొట్టినా మార్గ పవర్,
ఇప్పుడు ఫస్ట్ నుంచే కొట్టినా.
ఉమ్.
బాగుంది.
కొడితేనే ఆ, ఎండి
కొందరు తోటలు అయితే ఎండిపోతాయి, మనం చూస్తూనే ఉన్నాం కదా.
జీరో
ఎండిపోతున్నాయి, కొంతమంది జీరో
ఆ.
అయిపోతుంది తోటలు,
అయిపోయినాయి. కొట్టనోనికి అసలు జీరో అయినాయి సార్.
ముడతలు. హైదరాబాద్ సార్ తోట అసలు పోయింది మార్గ పవర్ వాడకపోతే.
ఆ,
నువ్వు నువ్వైతే వాడినావు కదా మార్గో పవర్.
ఆ.
ప్రగతి రైతు నేస్తం వారి ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ప్రగతి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు పక్కనున్న గంట సింబల్ను నొక్కండి.